ప్రేమ మందిరం మధ్యాహ్నము మంగళారతి దర్శించుకొని బాబావారి తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
బడేటి చంటన్న
తస్మై రుద్రాయ నమోస్తు. ఏతే సహస్రమయుతం
మన ఆలయం రెండు వేల పంతొమ్మిది.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ కమే కామాం కామ కామాయం కామేశ్వరం వై శ్రవణాయ దాదుం కుబేరాయ వై శ్రవణాయ మహా బ్రహ్మాధిపతే బ్రహ్మణాధిపతే బ్రహ్మ శివమే అస్తు సదా శివం. తిరిగి తిరగండి లేకపోతే అనుకూలిత బలహిత్యర్థం అయ్యగారు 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 రామ రామ వర బాబా రామ వర సాయి బాబా రామ వర దుగ్ధభక్తి చందనామ ఆవు పుందరిన సాగ పుందరిన సాగ ఆవు పుందరిన సాగ యాహు యాహు భవనీధర కరో బాబా శ్రీ వందన సాయి శ్రీ వందన గణవణే బాబా రతన సాహిణే నమో వయం వై శ్రవణాయ వై శ్రవణాయ రాదు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి సామ్రాజ్యం భో.
కూర్చో సాయి, సాయి కూర్చో.
साईनाथ महाराज की, साई बाबा की, शिरडी वाला की, साईनाथ महाराज की, साई बाबा की, शिरडी वाला की।
ఓకేనా? ప్రజలందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. ఏదైతే షిరిడి సాయి ప్రేమ మందిరం ఆదివారంపేటలో ఏదైతే గురు పౌర్ణమి ఉత్సవాలు అత్యంత వైభవంగా మరి సేవకుల ఆధ్వర్యంలో జరిగినాయి. ఏదైతే ఈ గుడి కమిటీ ఉన్నదో రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా అత్యంత వైభవంగా ప్రతి కార్యక్రమం కూడా చేయటం, అలాగే ఈ సేవకులు అందరూ కూడా అందులో పాల్గొని ఆ సేవాభావాన్ని ప్రజలందరికీ కూడా ఏదైతే ఒక నేర్పడంలో వీళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు. డెఫినెట్గా ఏలూరులో అత్యధికంగా నాకు తెలిసి ఈ షిరిడి సాయి దేవాలయానికే ఎక్కువ మంది భక్తులు కూడా వస్తారు. ఇక్కడ ఏ కార్యక్రమం జరిగినప్పటికీ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో ఎవరైతే సేవకులు ఉన్నారో వాళ్ళను చూసి ఒక క్రమశిక్షణగా ప్రతి ఒక్కరు కూడా వచ్చిన వాళ్ళు ఒక భక్తి భావంతో, ఎందుకంటే ఈ సాయిబాబా గుడికి దర్శనిస్తే డెఫినెట్గా ప్రతి ఒక్కటి కూడా ఏదైతే సాయిబాబా దయ కరుణ మన మీద ఉంటాయి, ప్రతి కోరికలు తీరుతాయనే ఒక నమ్మకాన్ని ఈ సేవకులు కల్పించారు. అందరూ కూడా ఏదైతే గురు పౌర్ణమి సందర్భంగా మరి వాళ్ళు చేసిన అలంకరణకి చాలా మెచ్చుకోవాలి. ఎందుకనంటే షిరిడీలోనే సాయిబాబాని చూసినట్టుగా మరి ఈ అలంకరణ ఉంది. ముందుగా వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు ధన్యవాదాలు చె తెలుపుతున్నా. ఎందుకంటే వీళ్ళు కూడా వాళ్ళ ఖర్చుతోనే చేశారని చెప్తున్నారు. మేము కూడా ప్రతి ఏటా కూడా ఇక్కడికి వచ్చి ఈ షిరిడి సాయిబాబాని మేము కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఆయన దయ కూడా మాకు ఉండాలి. అలాగే ఈ ప్రజల దీవెనలు కూడా మాకుండి ఏలూరు సురక్షంగా ఉండటానికి ఈ సేవకులు ఈ సేవావృత్తిని ప్రతి ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను వీళ్ళు తీసుకు.